Ermati Venkannababu, doctor BR Ambedkar Konaseema జిల్లా మండపేట మాది.
మీరు ఈ జగన్ గారు 5 సంవత్సరాల్లో చూసిన అభివృద్ధి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో చేసింది అంటే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలకి చేయలేని డెవలప్మెంట్ 5 సంవత్సరాల్లో చేసి జీవించింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ 5 సంవత్సరాల్లో కూడా చెప్పాలంటే ఒకటి కాదు, చాలా ఉంది. అంటే ఒక్క నిమిషంలో చెప్పేది కాదు అది. ఎలాగంటే పిల్లలకు సంబంధించి, అమ్మఒడికి సంబంధించి ఈ పిల్లలకి 15,000 వేయడం, ఇంటర్మీడియట్ వరకు వేయడం అన్నది కూడా చాలా మంచి కార్యక్రమం. అదే కాదు అలా వాహన మిత్ర ఎన్ని ఏంటంటే డబ్బు ఉన్న వాళ్ళకి ఎన్ని ఎలా కనిపిస్తాయంటే ఇది ఈ అమ్మఒడి అవసరమా వీళ్ళకే అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఉన్నదనుకో, వేరే వాళ్ళకి ఉన్న వాళ్ళకి పిల్లలు అవసరం లేదనుకో, డబ్బు ఉన్న వాళ్ళు అనుకో, వాళ్ళకి అమ్మఒడి ఎందుకు అంటాను నేను. అదే మీకు నిజంగా నిరుపేద కుటుంబీకులు, మన ఆంధ్రప్రదేశ్ అంటేనే 80% నిరుపేదలు ఉంటారు. బిలో ప్రాపర్టీ లైన్లో ఉన్న వాళ్ళు 80% ఉన్నారు. వాళ్ళందరూ కూడా పిల్లలు బడి బాట పట్టకుండా ఎక్కడ పని బాట పడుతున్న వాళ్ళని ఎంతో మందిని చూసాం. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశంలో ఏం చేశారు వాళ్ళు? ఈ స్కూల్ అన్నింటినీ కూడా డిజాల్వ్ చేసేసి కిందకి పడిపోయేలా చేశారు. అంటే బాగా తగ్గించేశారు, కొన్ని స్కూల్ మూసేశారు. సో ఇంత అలా మూసేయడం కారణం ఏంటి? పిల్లలు రావట్లేదని. పిల్లలు ఎందుకు రావట్లేదు, చదువుకోవడానికి ఎందుకు రావట్లేదు అనే కాన్సెప్ట్ ఆలోచించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. ఆలోచించి ఏం చేశారంటే దాన్ని బడిబాట పట్టేలాగా పిల్లలు చేయాలనే ఉద్దేశంతో అమ్మఒడి పెట్టడం వల్ల తల్లికి తండ్రికి కూడా కొంత యాతన తగ్గుతుంది. అంటే సంపాదించిన సంపాదన అంతా కూడా ఇది పిల్లలకి పెట్టడం లేదా ఎడ్యుకేషన్ వాళ్ళ కుటుంబ పోషణ పెట్టడం వల్ల వాళ్ళ సంపాదించిన సరిపోవట్లేదు. అది పిల్లలు చదువుకుందుకు ఆపేస్తారు. ఒక బిడ్డ చదివించడం, ఒక బిడ్డను మానేయడం. సో అలా కాకుండా ఇద్దరు బిడ్డలు చదవాలి అంటే కనుక ఇలాగ 15,000 రూపాయలు అన్నది వేయడం వల్ల ఇబ్బంది ఉండదు, వాళ్ళు బాగా చదువుకోవడానికి బాగుంటుంది, ఇంట్లో పోషణకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేశారు. అందుకని ఈ అమ్మఒడి అన్నది చాలా మంది పేదలకి ఉపయోగకరంగా ఉంది కాబట్టి దీన్ని మంచి కాన్సెప్ట్. అంటే ఇదే కాదు, వాహన మిత్ర కానీ లేదా ఏదైనా ఏ పథకం తీసుకున్నా సరే నిరుపేద కుటుంబాలందరికీ కూడా మంచి పథకాలుగా మనం చెప్పవచ్చు. అంటే డబ్బున్న వాళ్ళందరికీ అక్కర్లేదు కాబట్టి అది అక్కర్లేదు అని అంటా ఉంటారు, కానీ 20% ఉంటారు వాళ్ళు. సో అందుకని జగన్మోహన్ రెడ్డి పెట్టిన పరిపాలన చూసుకుంటే అందులో చాలా మంచిగా అందరికీ కూడా పథకాలు అవి కూడా మంచిగా ఉన్నాయని చెప్పచ్చు.
ఇప్పుడు రైతులకి, నిరుపేదలకి ఎలా ఏ విధంగా ఉపయోగపడ్డాయి అంటారు?
రైతులకి అంటే కనుక గతంలో 2000 అంటే మీకు ఒక ముక్కలో చెప్పాలంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి అవడం జరిగింది. 2019 వరకు కూడా అంటే మే నెల వరకు కూడా చూసుకుంటే ఒక రైతుగా చెప్పాలంటే వాళ్ళకి గిట్టుబాటు ధర ఏముండేది, వాళ్ళు గట్టిగా ఉంటే 900 1000 రూపాయలకు మాత్రమే వాళ్ళు కొనుగోలు అమ్మడం జరిగేది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని ఒక బస్తా అంతా కూడా మొత్తం అంతా కలిపి 1400 రూపాయలు చేయలే, 1400 రూపాయలు దానికి ఇచ్చారంటే గిట్టుబాటు ధర మరి రైతుల్ని రాజుని చేసినట్టే కదా. జగన్మోహన్ రెడ్డి గారు రైతులు ఎప్పుడు కూడా అండగా ఉంటారు అంటానికి అదొక కారణం. అలాగే రైతు భరోసా కింద కూడా ఇస్తానన్న దాంట్లో ఆయన చెప్పిన దాన్ని 12,500, కానీ ఎక్స్ట్రాగా 1000 రూపాయలు వేసి 13,500 రూపాయలు ఇవ్వడం కూడా మరి నిజంగా అది చాలా గౌరవ అదే చాలా మంచిగా ఉందని చెప్పాలి. రైతుని మంచి రాజుగా చేశాడంటానికి ఇది ఒక నిదర్శనం, మంచి పథకం అది రైతులందరికీ కూడా.
ఇప్పుడు మీ ఏరియాలో హాస్పిటల్ ఇవన్నీ ఎలా అభివృద్ధి చెందాయి అంటారు?
హాస్పిటల్ పరంగా మండపేట తీసుకుంటే అంటే మొత్తం ఎంటైర్ స్టేట్ లెవెల్, బట్ మనం మండపేటలో ఉండి మాట్లాడుతున్నాం కాబట్టి మన మండపేట కాబట్టి మండపేటలో తీసుకుంటే ఉన్న CHC 30 bedded hospital ఉంది. గతంలో వికలాంగులు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు పెన్షన్ తీసుకోవాలంటే మా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి అప్పట్లో కాకినాడ కానీ రాజమండ్రి కానీ ఎక్కడికో వెళ్ళి వాళ్ళది తీసుకునేవారు, అంటే పెన్షన్ సదరన్ సర్టిఫికేట్ తీసుకునేవారు. సో ఇప్పుడు మన మండపేటలోనే మాకు ఉన్నటువంటి సిహెచ్సిలోనే ఆరోగ్య హాస్పిటల్లోనే సదరన్ సర్టిఫికేట్ ఇక్కడ చేయడం జరుగుతుంది. హాస్పిటల్ డాక్టర్ గారు ఇక్కడే ఈ వీక్లీ వస్తున్నారు, మనకి మంత్లీ 4 టైమ్స్ వస్తున్నారు. వచ్చి ఇక్కడే ఆ యొక్క ట్రీట్మెంట్ వాళ్ళ యొక్క వికలాంగత్వం ఎంత ఉన్నది ఏంటంటే పరీక్షలు చేసి సర్టిఫికేట్ ఇక్కడే ఇస్తున్నారు. సో అదేవిధంగా ఎక్స్రేలు చూసుకుంటే గతంలో ఇక్కడ మాకు వేగుళ్ల జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉండేవారు. ఆయన ఉన్న టైంలో ఈనాడు కూడా ఆయన హాస్పిటల్ పరిశీలించలేదు తెలియదు, కానీ ఎక్స్రేలు తీయాలంటే వాళ్ళ కాలు కానీ చేయి కానీ ఏదైనా ఇబ్బంది బ్రేక్ అయినప్పుడు ఎక్స్రే తీయాలంటే వాళ్ళకి రోజు నెలకు చూసుకుంటే గట్టిగా ఉంటే 15 ఒక 20-25 ఉండి ఎక్స్రే. బట్ ఇప్పుడు టైం చూసుకుంటే హాస్పిటల్లో మనకి ఎంటైర్ మనకి నెలకి రోజుకే 25 నుంచి 30 తీస్తున్నారు. మీకు నెలకు చూసుకుంటే కనుక 5 రోజులు సెలవులు తీసేసినా కానీ ఖచ్చితంగా అందరూ 250 నుంచి 300 వరకు కూడా ఎక్స్రే తీస్తున్నారు. అంటే సంవత్సరానికి మనం లెక్కేయచ్చు దాన్ని బట్టి ఇంకెంత ఉంటున్నాయి అన్నది దగ్గర దగ్గర 1000 అయినా ఈజీగా చేయడం జరుగుతున్నాయి. చాలా మంచిగా అంటే అన్ని అట్మాస్ఫియర్ అన్ని క్రియేట్ చేశారు మంచిగా. కరోనా టైంలో కూడా అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా అక్కడ ఆక్సిజన్ సిలిండర్ అరేంజ్ చేయడం, గతంలో లేవు ఆక్సిజన్ సిలిండర్లు అరేంజ్ చేయడం, అలాగే ఈ పేషెంట్లకు సంబంధించి 108 ఇంకా సేవలు పెంచడం, అంబులెన్స్లు కూడా పెంచారు. దానితో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఒకటి తీసుకొచ్చారు. ఆ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఇది వరకు అందులో ఏసీలు ఉండేవి కాదు. తల్లి బిడ్డ వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఏంటంటే దాన్ని అందులో ఏసీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం, తల్లి బిడ్డతో పాటు ఇంకొక పేషెంట్తో పాటు ఇంకొకరి పక్కన వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళు ఎవరో ఒకరు బంధువులు వెళ్ళడం, వాళ్ళు మళ్ళీ కేర్గా తీసుకెళ్ళి ఇంట్లో దేబెట్టి మళ్ళీ రిపోర్టింగ్ ఇచ్చి మళ్ళీ రావడం అన్నది చాలా మంచిగా. అంటే ఒక దానివల్ల ఏంటంటే వాళ్ళకి బయటికి బిడ్డ పుట్టిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎక్స్పెండ్ చేయాలి అంటే ఒక 500 200 ఆటో ఖర్చులు ఇచ్చేవారు. అవి కూడా లేకుండా మంచిగా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. హాస్పిటల్ పరిస్థితి విషయంలో మాత్రం చాలా మంచిగా చేశారు. అది వెళ్ళనుకుంటే చాలా మంచిగా.
ఈ ఆరోగ్యశ్రీ కూడా జనాలకి బాగా ఉపయోగపడుతుంది అంటారా?
అయ్యో ఆరోగ్యశ్రీ విషయం చెప్పాలంటే మరి కరోనా టైంలో మరి దాన్ని కూడా ఆరోగ్యశ్రీలో యాడ్ చేసి మరి చాలా మంచిగా చేశారు కదా. అందులో నెంబర్ ఆఫ్ 1000 దాటితే ఆరోగ్యశ్రీలో పెడతానని చెప్పారు. ఆ మాట ప్రకారం కూడా ఎంత బడ్జెట్ సహకరించకపోయినా ఎంత అమౌంట్ లేకపోయినా సరే దాన్ని అందులో 1000 ఇంకా ఎక్స్ట్రా పెంచి అంటే అప్పుడు ఉన్నటువంటి 1000కి 2000 దాకా పెంచడం, ఆరోగ్యశ్రీలో పెట్టడం కూడా జరిగింది. సో ఆ విధంగా కూడా వాళ్ళకి ఆ హాస్పిటల్ విషయంలో కాదు మంచి జరిగింది, అందులో చాలా బాగుంది.
సో ఈసారి ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటారు వైసీపీకి టీడీపీకి?
వైఎస్ఆర్సీపీకి టీడీపీ కంపారిజన్ అంటే కనుక ఇక్కడ ఇప్పుడు వరకు కూడా గతంలో తెలుగుదేశం నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు కూడా ప్రజల సమస్యలు ఏమిటి అన్నది తెలుసుకున్న దాఖలు ఎక్కడ కనబడలా. సో ఇప్పుడు ఇక్కడికి త్రిమూర్తులు గారు అంటే గతంలో ఆయన 4 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అక్కడ ఆ ఏరియాను, ఆ రామచంద్రపురం ఏరియాను అంతా కూడా డెవలప్ చేసిన విధాలు చూసాం మనం. ఆర్డీఓ ఆఫీస్ తీసుకోవడం కానీ, లేకపోతే అక్కడ జిల్లాకు సంబంధించి అది మన హాస్పిటల్కి సంబంధించి తీసుకోవడం కానీ, అంటే పెద్ద హాస్పిటల్గా కూడా చేసుకున్నాడు ఆయన. ఆ డెవలప్మెంట్లే కాకుండా ఏరియా హాస్పిటల్గా చేసుకున్నాడు. అన్నీ చూసుకున్నా కానీ ఈయనకి వర్క్ జనాలంటే బాగా అభిమానం. త్రిమూర్తులు గారు ఎప్పుడు కూడా ఇక్కడ ఇప్పుడు పోటీ చేస్తున్న తోట త్రిమూర్తి గారు ఎలా ఉంటుందంటే జనం మనం అన్న ఉద్దేశంతోనే ఉంటాడు. ఎప్పుడు 24 అవర్స్ అందుబాటులో ఉంటాడు ఈయన. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య కోసం పరిష్కారానికి వెంటనే పరిష్కారం చేయడం అందుబాటులో ఉంటారు. కాబట్టి నాకు తెలిసి ఇక్కడ తోట త్రిమూర్తులు గారు వైఎస్ఆర్సీపీ పరంగా ఖచ్చితంగా ఆయన విజయం సాధించడానికి మాత్రం ముందు వరుసలో ఉంటాడని చెప్పాలి. మాకు మెజార్టీ కూడా ఇక్కడ 20-25,000 కూడా మెజార్టీ రావడం కూడా ఆస్కారం ఉంది వైఎస్ఆర్సీపీ తోట త్రిమూర్తులు గారికి మాత్రం.
ఇక్కడ పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ కలిపి పోటీ చేసిన పొత్తు రాజకీయాలు, ఇది దీని ప్రభావం ఎలా ఉండబోతుందండి ఈసారి?
యాక్చువల్గా ముగ్గురు పోటీ చేస్తున్నా సరే వాళ్ళు చేసింది ఏంటి అన్నది చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే అక్కడ పైన ఉన్నటువంటి మోడీ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎంత మన ఆంధ్రప్రదేశ్కి ఏం చేసామని చెప్పగలరా? అక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేరు, పవన్ కళ్యాణ్ గారు అలా ఎప్పుడు నగ్గలేదు కాబట్టి ఆయన గురించి ఎత్తుకోక్కర్లేదు. ఇంకా మోడీ గారు అయితే కనుక ఆయన ప్రభుత్వం పైన ఉన్నా కానీ మనకి ఇవ్వాల్సినటువంటి కరోనా టైంలో కానీ, లేకపోతే అంతకుముందు మన స్టేట్ విడిపోయినప్పుడు కానీ మనకి ఇవ్వాల్సినటువంటి వాటా, మనకి ఇవ్వాల్సినటువంటి పనుల రూపంలో మనకి ఇవ్వాల్సిన అన్ని కూడా ఏదైనా మనకి అందజేశారా? ఏది ఇవ్వలేదు. కానీ జనం దగ్గరికి వెళ్ళి మేము ఇది చేశామని చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ కూటమి గురించి ఆలోచించక్కర్లేదు. వైఎస్ఆర్సీపీ విజయం స్టేట్లోనే కాదు, ఎక్కడైనా సరే, స్టేట్లోనైనా సరే, మండపేట అయినా స్టేట్ అయినా సరే ఖచ్చితంగా 51 నుంచి 52% అంటే 52% వరకు కూడా ఓట్లు మనకే ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకే మాకు దక్కుతాయని నమ్మకం ఉంది. జనం కూడా ఈ సంక్షేమ పథకాల్లో కూడా జగన్ గారి వైపే చూస్తున్నారు తప్ప వాళ్ళ ముగ్గురిని కూడా వాళ్ళు ఎవరన్నది కూడా పట్టించుకోవట్లేదు వాళ్ళ ముగ్గురిని కూడా.
అవే పథకాలు మేము ఇస్తాం, దాన్ని ఇంకా అభివృద్ధి చేసి మరీ ఇస్తాం, మాకు ఓటేస్తారని అడుగుతున్నారు.
సరే, ఆయన అన్నారు. ఆ మాటలంటంలో చంద్రబాబు నాయుడు గారు మాటలంటంలో చూడక్కర్లేదు, ఎందుకంటే దిట్ట ఆయన. ఎందుకంటే 2014లో మాట ఇచ్చాడు, 2009లో మాట ఇచ్చాడు, 2004లో ఇచ్చారు. కానీ ఇందులో ఆయన మాట ఇచ్చిన దాన్ని నెరవేర్చారా లేదా అనేది ఒక్కసారి జనం అందరం కూడా ఆలోచించుకుంటే ఆయన మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన చెప్పలేనటువంటి విధానం, అంటే నెరవేర్చలేని విధానం, అవన్నీ కూడా మేనిఫెస్టోలో అది ఏంటది వెబ్లో ఉన్నదాన్ని కూడా తీసేశారు. ఆయన వెబ్సైట్లోంచి కూడా తీసి పక్కన పాడేశారు, అక్కడ ఏమీ లేవు. సో ఆయన చెప్పిన మాటలు బూటకం అని అంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. 2009లో ఆయన నగ్గినప్పుడు రైతులకు ఎంత చేస్తాను అంత చేస్తానని చెప్పి రుణమాఫీ చేస్తానని పెట్టారు. రైతులకు కానీ లేకపోతే డ్వాక్రా సంఘాలకు కానీ. డ్వాక్రా సంఘాలకి చేయలేదని చెప్పి అన్నమాట అసెంబ్లీలో వాళ్ళ మినిస్టరే చెప్పారు. ఇంకా రైతుల గురించి చెప్తే కనుక ఆయన నగ్గగానే బాబు వస్తాడు జాబ్ వస్తుంది అని అన్న మాటకి ఏం చేయడంటే నగ్గగానే రైతులకు సంబంధించి ఒక ఆదర్శ రైతు అనేది ఒక వ్యక్తి ఉంటాడు. మరి ఆదర్శ రైతుని కూడా వచ్చి రాగానే తీసేసాడే. అంటే ఆయనకి ఇచ్చి 2000 3000 గురించి అంటలే, బాబు వస్తే జాబ్ వస్తుంది మేనిఫెస్టోలో పెట్టి, మరి ఆయన రాగానే మరి ఈ విధంగా రైతులకు సంబంధించి ఉన్నటువంటి ఆదర్శ రైతుని తీసేశారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన మాట మీద ఎంత నిలకడగా ఉంటాడు అన్నది అర్థం చేసుకోవాలి. ఏముండదు ఆయన మాటలన్నీ బూటకపు మాటలు అన్నీ కూడా ప్రజలు ఎవరు విశ్వసించరు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎందుకన్నానంటే అది ఆయన ఏదో హామీలు ఇచ్చి ఎంత ఇస్తాను అంత ఇస్తాను అంటున్నాడు. మరి ఇప్పుడు 2 లక్షల ఎంతైతే బడ్జెట్ ఉందో అప్పుడు కూడా సేమ్ 2014 అదే బడ్జెట్ కదా, 14 to 19. మరి ఎందుకు ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా అప్పుడు వాళ్ళు చేయలేకపోయారు? వాళ్ళు చేసి ఉండాలి కదా, వాళ్ళు చేసి ఉండి అంటే అనుకోవచ్చు. అప్పుడేమో అబ్బాయి రావణ కష్ట అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది, అంత బడ్జెట్ బయటకి ఇచ్చేస్తున్నారు, అమౌంట్ అంతా దోచిపెట్టేస్తున్నారు అన్నాడు. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత ఆయన నగ్గడం అని గ్రహించిన తర్వాత నేను ఎంత ఇస్తాను, నీకు అన్ని అమౌంట్ డబుల్ ఇచ్చేస్తాను అని అనడం వల్ల మీనింగ్ అర్థమవుతుంది కదా. ఆయన నగ్గడం కోసమే తప్ప అదేమి సంక్షేమ పథకాలు ఇవ్వాలని ఏమి కాదు. అది ఇస్తారా లేదా అని జనం కూడా తెలుసు. గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఎవరు ఎన్ని చెప్పినా కానీ బూటక మాటలే తప్ప ఏమీ కాదన్నది నా యొక్క జనం నమ్మారన్నది విశ్వాసం నాకైతే.
మొన్న విజయవాడలో జరిగిన జగన్ గారి పైన జరిగిన దాడి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి జరిగిన దాడి గురించి అనే దానికన్నా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని కక్షపూరితంగా వీళ్ళందరూ కూడా జగన్ గారిని డౌన్ చేయడానికి ఏ విధంగా చేయాలో తెలియట్లేదు వాళ్ళకి. అంటే వాళ్ళకి ఏ విధంగా జగన్ గారిని ఓడించాలి, ఏ విధంగా జగన్ గారిని దింపేసి వాళ్ళ గద్దెనెక్కాలని అనుకున్న ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. సో దాంట్లో భాగంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఆమర్చడానికి ప్లాన్ చేశారు. అది ఆ ప్లాన్లో భాగంగానే వీళ్ళని ఉసిగొలిపి కుర్రలందరినీ కూడా పంపడం, ఈ ఇటుక బెడ్ I mean అది సిమెంట్ రాళ్లతో కొట్టించి ఇబ్బంది పడడం జరిగింది. వాళ్ళు వేసిన ప్లాన్ ఎత్తుగడ్డ వేరే, కానీ ప్రజల ఆశీస్సులు, దేవుడు ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి ఆయన తప్పించుకున్నాడు అందులోంచి, ఆ దెబ్బతోనే సరిపెట్టాడు. కాకపోతే వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఇంకా విపరీతమైన ప్లాన్ అది. ఆయన ఏదో చేద్దాము అని చెప్పేసి కక్షపూరితంగా అది పెద్ద దాని గురించి డిస్కస్ చేయడం అనవసరం, జనం అందరికీ తెలుసు అదంతా కూడా ఎలా చేయడం అన్నది అదే. దానివల్ల అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఇబ్బంది లేదు. కాకపోతే కొంచెం దెబ్బ తగిలింది అన్న విషయం ఒకటి తప్ప అంతకన్నా ఏమి కాదు ఇది.
సంక్షేమం అయితే ఉంది కానీ జగన్ గారి పరిపాలన అభివృద్ధి లేదు. మేము వస్తే సంక్షేమంతో పాటు IT కంపెనీలు అభివృద్ధి కూడా చేస్తామంటున్నారు.
ఓకే, ఆయన వచ్చిన తర్వాత IT కంపెనీలు ఇస్తారా అంటున్నారు. సరే, IT company అవును అంటున్నారు.
యువతకి ఉద్యోగాలు కల్పిస్తామంటున్నారు.
యువతకు ఉద్యోగాలు గతంలో ఇచ్చారా? గతంలో కూడా మీకు అధికారం వస్తే కనుక ఎవరికైనా ఉద్యోగం లేకపోతే 5,000 ఇస్తాను అన్నాడు. 5,000 5 సంవత్సరాలు ఇవ్వగలిగాడా? లాస్ట్ 3 నెలలు 4 నెలలు ఉందనగా ఆయన ఒక 10 మందికి, ఒక ఊర్లో 10 మందికి చొప్పున కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నియోజకవర్గానికి ఒక 10 మంది చొప్పున అంత ఇచ్చి ఇచ్చామని మామ అనిపించుకున్నాడు. 2-3 సార్లు ఇచ్చాడు అంతే, అదేనా మొత్తం అంత ఇవ్వకుండా. సో యువతకు కల్పిస్తాను అంటున్నాడు. కల్పించడానికి 14 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈయన ఇప్పుడు వరకు కూడా అప్పుడు అన్న 5 సంవత్సరాలు కూడా ఏమీ చేయలేదు, ఇప్పుడు వచ్చి ఏదో చేసేస్తాను కంటానికి గతంలో ఈయనకి ఇక్కడ ఏం లేవా, ఆయనకి IT కంపెనీలు ఏం లేవా? సో ఇంకోటి ఏంటంటే IT కంపెనీలతోనే జాబులు వస్తాయి అన్నది మాట నాకు నిజంగా అది చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే IT కంపెనీలో ఉన్న వాళ్ళే ఉద్యోగస్తులా నాకు తెలియగలుగుతాను. ఇక్కడ ఉన్నటువంటి బయట కూలి పని చేసుకునే వాళ్ళు ఏమైపోతారు, లేకపోతే జనరల్గా ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు ఏమైపోతారు, లేకపోతే ఇక్కడ మన హాస్పిటల్లో కానీ లేదా స్కూళ్ళల్లో కానీ లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన వాళ్ళు వాళ్ళ కాదా? ఈ దృష్టిలో ఉద్యోగాలు అంటే IT మాత్రమే, ఐటీలో ఉంటేనే ఉద్యోగాలు అనుకుంటే IT శాఖ ఎంతమంది చేస్తారు? అది చదువుకున్న వాళ్ళలో అందరూ ఐటీకి వెళ్ళరుగా, ఆర్థిక పరిస్థితి బాగోక ఆగిపోయిన వాళ్ళు మరి ఉన్నారు. మరి వాళ్ళందరి పరిస్థితి ఆలోచించలేదుగా. IT ఉద్యోగాలు ఇచ్చేస్తానంటే సరే ఇచ్చేస్తాను అన్నాడు, ఆ మాట అనుకుందాం కాసేపు ఇచ్చేస్తాడని. 2014 నుంచి 19 వరకు ఎన్ని జాబులు ఇచ్చాడు? 30,000 జాబులు కూడా ఇవ్వాల, గట్టిగా ఇస్తే 32,000 ఇచ్చాడు ఏమంతే. మరి జగన్మోహన్ రెడ్డి గారి IT శాఖలు ఎన్ని కాకుండా రాగానే 2,10,000 15,000 మందికి జాబులు ఏర్పాటు చేశాడు. మరి తర్వాత వీళ్ళందరినీ స్కిల్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఒక సెంటర్లు పెట్టి వాళ్ళ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించారు. అందులో ట్రైనింగ్ అయిన 90% అంటే దగ్గర దగ్గర 170 నియోజకవర్గానికి అలాగే పార్లమెంట్ వేజ్ కూడా పెట్టడం, స్కిల్ డెవలప్మెంట్ హబ్లు పెట్టారు. దానికి సంబంధించి దగ్గర దగ్గర 1,10,000 మంది వరకు ట్రైనింగ్ అయ్యారు. అందులో 95%, 90% కానీ 90% అనుకుంటా, 90% మంది కూడా వాళ్ళు జాబ్ ఆపర్చునిటీ కల్పించారు. మరి వాళ్ళందరికీ జాబులు వచ్చినాయి. ఇంక ఈయన వచ్చి ఏం చేసేది ఏది? ఏం లేదు, మాటలు ఏదో చెప్పాడు అంటే IT శాఖ తెచ్చేస్తాను, ఇలా తెచ్చేస్తాను. మనం కూడా ఎన్నో తీసుకోవడం జరుగుతున్నాయి, అవన్నీ కూడా వచ్చిందా. మేము ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సంకల్పించి అన్ని పెట్టారు కాబట్టి మన వైజాగ్లో జరిగినటువంటి మీట్లో కూడా జరిగినాయి, గ్లోబల్ సమ్మిట్లో కూడా జరిగినాయి, అన్నీ వచ్చినాయి. అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేసి ఇప్పుడు జరుగుతూ ఉంటే కన్స్ట్రక్షన్ జరగడం, బిల్డింగ్ జరగడం జరుగుతాయి కదా. అయిన తర్వాత వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ వస్తాయి. కాబట్టి ఎలాగ జగన్ గారు పెట్టారు కాబట్టి నెక్స్ట్ ఆయన పరిపాలన ఏదోలాగా వచ్చేస్తే అందులో మేము ఇచ్చామని చెప్పుకుందామని ఆలోచన చేస్తున్నారు. అంతే తప్ప ఆయన గతంలో ఏమీ IT శాఖను తీసుకొచ్చింది ఏమీ లేదు. సో అది అంతా మాటలు, బూటక మాటలు అంతే.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉపయోగపడుతుంది అంటారు జగన్ గారికి?
వాలంటరీ వ్యవస్థ గురించి మనం జనాల్లో ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోయారు వాళ్ళు. ఎందుకంటే గతంలో చూసుకుంటే జన్మభూమి కమిటీలను చెప్పి పెట్టేసి ఆ జన్మభూమి కమిటీలతో వాళ్ళందరినీ కూడా ఒక ఐదుగురిని ఎంతో కమిటీ కింద వేయడం, వాళ్ళు ఏమీ చదువుకోరు, చదువుకోకపోయినా వాళ్ళు తెలుగుదేశం ఎల్లో కలర్ కండువా కప్పుకున్నాడు కాబట్టి తలపాగా కప్పాడు కాబట్టి వాడు ఇంకా కమిటీ కింద వేసాడు. జిల్లా కలెక్టర్ని కూడా వీళ్ళు అబ్బాయి జన్మభూమి కమిటీ చేస్తేనే చేయాలి ఆదేశాలు వేశారు కూడా వాళ్ళందరూ అదిలో. అలాంటి వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసేసి ఆ 50-60 కుటుంబాల్లో ఎవరైతే ఉన్నారో చదువుకుని 10th class intermediate చదువుకుని డిగ్రీ ఉన్నారో వాళ్ళనే వాలంటీర్లుగా పెట్టి వాళ్ళ లోకల్ సమస్య వాళ్ళకి తెలిస్తే కూడా ఆ సమస్యలని పరిష్కారానికి గాను సచివాలయాల్లో చెప్పి పరిష్కారం చేయడానికి గాను, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి ఎవరి దగ్గర అవినీతి లేకుండా ఒక రూపాయి లంచం లేకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సంక్షేమ పథకాలు ఇవ్వడం కోసం పెట్టారు. సో ఆ వాలంటీర్ వ్యవస్థ నిజంగా వాళ్ళందరూ కూడా అవ్వ తాతలుగా వెళ్ళినప్పుడు చూస్తే వాలంటీర్ వస్తూ ఉంటే వాళ్ళు అన్ని మాట ఏంటంటే, మా ఇంటికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటికి వస్తున్నాడు అని మాట అనేవారు. ఇప్పుడు అదే మాట చెప్తున్నారు. ఇప్పుడు మొన్న కూడా వాళ్ళు ఆఫ్ చేసేసారు, ఏదో టీడీపీ వాళ్ళు సంబంధించి ఏదో కేసులు వేసారని చెప్పి మొన్న ఎక్కడో చూశాను, రాజమండ్రి అభ్యర్థి కాకినాడ అభ్యర్థి కానీ ఎవరో కానీ చెప్పాడు, మేము కేసులు వేసాము, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చాము, ఆ కేసుని బట్టి వాళ్ళు వాలంటీర్లు తీసేశారు అన్నారు. సో దానివల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారో మొత్తం స్టేట్ అంతా చూశారు. ముసలిళ్ళందరూ ఎండల్లో ఎక్కడెక్కడికో వెళ్ళి తీసుకోవడం చాలా ఇబ్బంది పడ్డ వాతావరణాలు కనబడి. సో వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా మంచిగా ఉంది. రూపాయి కూడా ఎక్కడ లంచం లేకుండా, అవినీతి లేకుండా, వివక్ష లేకుండా, ఆ కులం ఏ కులం లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పథకాన్ని అందజేయడంలో సక్సెస్ఫుల్ అయ్యారు. కాబట్టి అది నిజంగా మంచి వ్యవస్థ. దానికి ఎన్నో రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకుని అన్ని కూడా వాలంటీర్ వ్యవస్థ కూడా పెడుతున్నాయి.
అది చాలా చూసాం మనం కూడా. పక్కన ఉన్న కర్ణాటకలో కూడా మొన్న అనౌన్స్ చేశారు, అవి కూడా వాలంటరీ వ్యవస్థ కావాలని. ఎంత మంచిగా ఉందన్నది అర్థమవుతుంది అక్కడ మనకి, ఆ వాలంటరీ వ్యవస్థ మనకి ఏ విధంగా ఉన్నది అన్నది.
పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి జగన్ పాతాళంలో తొక్కేస్తాను, బాయ్ బాయ్ వైసీపీ, ఈసారి జగన్ కనిపించరు అని అంటున్నారు. దాని
జగన్ కనిపించరు అనేది మన జనాలకు కనిపించరు కాదు, పవన్ కళ్యాణ్ గారికి కానీ లేకపోతే ఆయనకు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ ఆ కూటమి జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ అధికారం వచ్చాక అతఃపాతాళానికి వెళ్ళిపోతారు వాళ్ళందరూ. కాబట్టి ఇంకా వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు కనిపించరు కాబట్టి జనాలందరూ కనిపించరేమో అనుకుంటున్నారు వాళ్ళు. సో వాళ్ళకి ఓటు బ్యాంక్ అనేది ఏమీ లేదు, ఏదో మాటల గారితో చేద్దామని అనుకున్నారు. కానీ ఎక్కడ మీటింగ్లు కన్నా జగన్మోహన్ రెడ్డి గారికి తండోపు తండాలుగా సముద్రంలో జనం రావడం చూస్తున్నాం. ఎండ ఏం చూడకుండా ఎంత గట్టిగా ఉన్న ఎండ ఆటోమేటిక్గా జనం అందరూ వస్తున్నారు. సో ఆ జనాన్ని చూసి వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారో అర్థం అవట్లా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు కనిపించడానికి కూడా వాళ్ళ పొరపాటు. వాళ్ళకి ఏమవుద్దో ముందు చూసుకోమనండి, వాళ్ళు కనపడరు ముందు, అంతే తప్ప వీళ్ళు ఏదో ఇలాగా తాటాకు చెప్పులకి బెదిరిపోయే వ్యక్తులు కాదండి ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సో అది ఏదో మాట.
Why not 175 గురించి ఏం చెప్తారు?
Why not 175 అని అన్న మాట నిజంగా హార్ట్ఫుల్గా ఆయనే కాదు మేము కూడా చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ కోణంలో చెప్పినా కానీ మేమే why not 175 అని ఎందుకన్నామంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవినీతి లేకుండా, ఎటువంటి వివక్ష లేకుండా పారదర్శకంగా పరిపాలన చేశారు. ఎవరికైనా సరే వాళ్ళు వీళ్ళని కాకుండా నిరుపేద కుటుంబీకులు అన్న ఒకే ఒక్క అర్హత తీసుకోవడం, దాని మీద చేసిన దాన్ని బట్టి నా 95-90% వరకు కూడా వాళ్ళందరూ కూడా లబ్ధి పొందారు. కాబట్టి సో ప్రతి ఒక్కరు లబ్ధి పొందిన వ్యక్తిలో చూసుకుంటే నిరుపేద కుటుంబీకులు మన స్టేట్ లెవెల్లో చాలా మంది ఉన్నారు. 80 ఇందాక అన్నట్టుగా 80% పవర్టీ లైన్లో ఉన్నారు డౌన్లో. సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడతారు. ఎందుకు ఇష్టపడతారు అంటే 175లో భాగం ఎందుకన్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చేయూత కానీ లేకపోతే చేనేత కానీ ఎన్ని తీసుకుంటే వాళ్ళు గతంలో అదే ఫీల్డ్లో ఉంటున్నారు. అదే ఫీల్డ్లో ఉన్నప్పుడు ఆ ఫీల్డ్ నుంచి వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇస్త్రీ పెట్టి తీసుకుందాం. ఇస్త్రీ పెట్టి చేయడం వల్ల 10,000 రూపాయలు ఇది వరకు ఏం చేసేవారంటే ఒక వ్యక్తికి మాత్రమే ఇచ్చి వాడికి సబ్సిడీ ఇచ్చేసి పంపేసేవారు. సో ఆ కుటుంబం మాత్రమే తెలుగుదేశం కొమ్ము కాసినటువంటి ఆ యొక్క ఆ కార్యకర్త కుటుంబానికి మాత్రమే ఆ పథకం వెళ్ళేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రతి ఇంటికి కూడా ఒక 10,000 రూపాయలు అనేది ఒక ఇస్త్రీ పెట్టి రూపంలో కానీ లేకపోతే దర్జీ రూపంలో కానీ లేకపోతే మిషన్ కానీ టైలరింగ్ లేకపోతే ఇలా ప్రతి దానికి కూడా చేనేత చేయూత కార్యక్రమాల ద్వారా వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చారు. వాళ్ళందరూ ఏంటంటే ఒక కొన్ని సంబంధించి వాటికి ఆ ఇస్త్రీ పెట్టి చేయడానికి పెట్టి ఇస్త్రీ పెట్టి కానీ లేకపోతే టైలర్కి మిషన్ కానీ ఎన్ని కొనుగోలు చేసుకోవడానికి కొంత అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్తో వాళ్ళు కొనుగోలు చేసుకుని దానికి పోషణ చేసుకుని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మంచిగా ఉండటానికి ఆస్కారం కలుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతున్నారు కాబట్టి ఎక్కడ అప్పు చేయక్కర్ లేకుండా తీసుకున్నారు కాబట్టి అందరూ లబ్ధి పొందారు. ఖచ్చితంగా ఈ విధంగా 175 అన్నది ప్రతి ఒక్కళ్ళు అన్న మాట. ఖచ్చితంగా 175 175 జరుగుద్ది కూడా.
ఇళ్ల స్థలాలు అందరికీ అందే అంటారు, ఓన్లీ వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చారు, బయట వాళ్ళకి ఎవరికి అందలేదు అంటున్నారు.
అంటే పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా ఉంటుందని ఆయన ఏంటంటే వాళ్ళ గత ప్రభుత్వంలో టీడీపీలో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎక్కడా కూడా వాళ్ళు ఏ పార్టీ వాళ్ళకి ఇవ్వకుండా తెలుగుదేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే వీళ్ళు అవి ఇచ్చారు, ఇంకెవరికి ఇవ్వలే. సో అలాగే అందరూ చేస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే చేశారేమో అని ఉద్దేశం వీళ్ళు అలాగే అంటాం అన్నది వాళ్ళ నైజం, అది మనం ఏం చేయలేము అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఆయన ఇస్తానన్న 30 lakhs 30 లక్షల.
Please subscribe Dot News.